ఎన్నికల వ్యూహకర్త, ఇప్పుడైతే కనుక బీహార్లో జన్ సురాజ్ పార్టీ వ్యవస్థాపక అధినేత ప్రశాంత్ కిషోర్ రోజు మీడియాతో అక్కడక్కడ ఎన్నికల మీద తన అంచనాలు, అభిప్రాయాలు చెప్తూ ఆయన సంచారం చేస్తున్నారు. ఆయన జాతీయ ఎన్నికలు బీజేపీ మళ్ళీ వస్తుంది అనేది ఆయన మెయిన్ నెరేటివ్, ప్రధానమైన ఇతివృత్తం, థీమ్ అయింది మోదీ వస్తాడు అని. ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి ఆయన జగన్ ఓడిపోతున్నాడు అని చెప్తూ ఉంటారు. అది ఒకటి రెండు సార్లు మూడు సార్లు అదే చెప్తూ ఉంటారు. నేను నా గట్ ఫీలింగ్ ఏదో నా లోపల ఉన్న ఆలోచన చెప్తున్నాను, దీనికి నేనేం సర్వేలు చేయలేదు, నా దగ్గర ఏమీ వేరే సంఖ్యాపరమైన ఆధారాలు కానీ లేకపోతే క్షేత్రస్థాయి వాస్తవాలు కానీ నాకు తెలియదని ఆయన చెప్తూ ఉంటారు. కానీ సహజంగా ఒక ప్రభుత్వం యొక్క మీద తీర్పు కాబట్టి దీనికి ఎక్కువ ప్రచారం, అందులోనూ ఏ ఆంధ్రప్రదేశ్లో తెలుగులో మీడియా రెండుగా విడిపోయాయి కాబట్టి ఒక వర్గం దీనికి చాలా ఎక్కువ ప్రచారం ఇచ్చి ఇంకా దాదాపు నిజం అన్నట్టుగా చెప్తుంటారు. ఏది నిజం ఏది కాదనేది ఎన్నికల తీర్పుతో వస్తుంది. కానీ ప్రశాంత్ కిషోర్ చెప్పాడు, ప్రశాంత్ కిషోర్ చెప్పాడు, ఆయనే నాకేం ఆధారాలు లేకపోయినా నేను చెప్తున్నాను, నాకున్న అభిప్రాయం ఇది, నా గట్ ఫీలింగ్ అని మామూలుగా అందరికీ పరిచయమైన మాట కదా, నా ఏది మొనబిర్ర అంచనాలు అంటారు, ఏదో నా బిరు బిరుగా చెప్తున్న అంచనా ఆయన చెప్తుంటారు. కానీ ఆశ్చర్యకరంగా ఆయన తాజాగా ఇన్ ఎన్డీటీవీకి ఒక చాలా వివరమైన ఇంటర్వ్యూ ఇచ్చారు. చాలా వివరమైన ఇంటర్వ్యూ. ఈ వివరమైన ఇంటర్వ్యూలో, మంగళవారం ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన లేదు. అలాగే ఇక్కడ ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అనేది లేదు. లేకపోగా ఆయన చెప్పినటువంటి కొన్ని లెక్కలు లేదా కొన్ని అభిప్రాయాలు ఇక్కడ ఎలా వర్తిస్తాయి అనేది కూడా మనం ఆసక్తికరంగా చూసుకోవచ్చు. ఎవరేం జరుగుతుంది, చివరికి ఏం తీర్పు వస్తుంది, అది నాకేం నిమిత్తం లేదు. నరేంద్ర మోదీ బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తారు. నాలుగు వందలు మూడు వందల డెబ్బై ఎలా ఉన్నా ఇప్పుడున్న దాంతో స్టేటస్కో మూడు వందల మూడు ఉన్నాయి కదా బీజేపీకి, ఉన్న దాంతో వాళ్ళు అధికారంలోకి వస్తారు, అది చాలా ముఖ్యం. పైగా మూడు వందల మూడు రాకపోయినా కానీ ఏ నష్టం లేదు. రెండు వందల డెబ్భై స్థానాలే వచ్చాయనుకోండి, రెండు వందల డెబ్భై వచ్చాయి కాబట్టి మేము ప్రమాణ స్వీకారం చేయమని మోదీ ఏం చెప్పడు. కాబట్టి ఆ ప్రభుత్వం ఏర్పడుతుంది. మో ఎందుకు ఏర్పడుతుందంటే మోదీని ఢీకొనేటటువంటి ప్రతిపక్ష శిబిరంలో ధీటైన నాయకుడు లేడు, ఇవన్నీ చెప్తున్నాడు ఆయన. ఇంతమంది నాయకులు, ఇన్ని రాష్ట్రాలు, ఇన్ని పార్టీలు, ఇవన్నీ ప్రశాంత్ కిషోర్కి ఏమీ పట్టడం లేదు. ఆయన ఉద్దేశం అది. ఆయన పైగా లాస్ట్ ఆపర్చునిటీస్ అని గతంలో రెండుసార్లు ఛాన్స్ మిస్ చేసుకుంది ప్రతిపక్షం, అందువల్ల మోదీ చాలా విరాట్ స్వరూపుడై ఎదిగాడు అన్న పద్ధతిలో ఆయన చెప్తున్నటువంటి మాట. దానికి ఇంకొక వివరణ కూడా ఇస్తున్నాడు. ఒకవేళ ఒక ప్రభుత్వం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉందనుకోండి, ఆ వ్యతిరేకత చాలా ఎక్కువగా ఉంటే అప్పుడు ఎవరు అక్కర్లేదు, దాన్ని ఓడిపోవటం అనేది జరుగుతుంది ఆ నాయకుడు. కానీ మోదీ ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు అంత తీవ్రంగా, నాకు ఎక్కడ కనిపించట్లేదు అంటాడు ఆయన. దీన్ని ఎవరన్నా నమ్ముతారా? రైతాంగ ఉద్యమాలు కానీ, మతపరమైనటువంటి కోణాలు కానీ, రాష్ట్రాల్లో వచ్చినవి కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కేసులు కూడా వేశాయి సుప్రీంకోర్టులో, ఇవన్నీ వ్యతిరేకత కాదంటారు ఆయన. మనం ఏం చెప్తాం అంటే ఆయన ఏదేమైనా మోదీ తిరిగి వస్తాడు అనే ఒక సింగిల్ పాయింట్ జనం బుర్రలో ఎక్కించడానికి ఆయన దీక్షగా ఉన్నారు, ఆ పనిలో ఉన్నాడు ఆయన. అందుకనే ప్రత్యేకించి ఇన్నిసార్లు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. తను చెప్పేది బోరు కొడుతుందని ఆయనకే తెలుసు. అందుకనే ఈ ఇంటర్వ్యూలో ఆయన ఏమన్నాడంటే, బోరింగ్గా ఉంటుంది, చెప్పిందే చెప్పడం, అదే విశ్వే అదే విశ్లేషణ చాలా స్థిరంగా ఒకటే విధంగా చేయడం బోరు కొట్టే వ్యవహారం అని తన విశ్లేషణ గురించి తానే కామెంట్ చేసుకున్నాడు. ఇంకా మనం వేరే ఎవరమో ఎందుకు చెప్పడం అంటే దాని ఉద్దేశం మనకు తెలుసు, అది బోరింగ్గా ఉంటుందని కూడా ఆయన అంటున్నాడు. అయినా కానీ అవే చెప్తున్నాడు. అంటే ఒక ఒక కారణంతో, ఒక వ్యూహంతో, ఉద్దేశంతో ఆయన చేస్తున్నాడు అని. ఇంకా రెండవది, ప్రభుత్వం పట్ల వ్యతిరేకత లేదు, కనిపించడం లేదు కాబట్టి వాళ్ళే తిరిగి వస్తారని చెప్పేటైతే రాష్ట్రాల్లో ముఖ్యమంత్రుల పట్ల అంత వ్యతిరేకత ఉందా? అంత వ్యతిరేకత కొన్ని వర్గాల్లో ఉండటం వేరు. అసలు సామూహికంగా ఎలాగైనా కానీ కూలదోయాలి, తోసేయాలి, ఉండనే ఉండకూడదు అనేంత కసి ఉందా లేదా? ఈ విషయం కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి ఇచ్చిన అంచనాల్లో, విశ్లేషణలో ఇవ్వలేదు. ఆయన అభివృద్ధి లేదు, రాజధాని లేదు, ఇట్లాంటివి చెప్పారు. అవన్నీ లేవు, సమస్యలు ఉన్నాయి, సందేహం ఏం లేదు. కానీ మోదీకి ఏ స్కేల్ అయితే అప్లై చేసి అది లేదు కాబట్టి జరగదు అంటున్నారో, మళ్ళీ తిరిగి వస్తాడు అంటున్నారో, మరి అదే లాజికల్గా ఆలోచిస్తే ఎవరి ఇష్టాయిష్టాలు, ఎవరి అభిప్రాయాలు అలా ఉండొచ్చు, నాకు కూడా నా అభిప్రాయాలు కూడా ఉండొచ్చు. కానీ సమస్య ఏంటంటే, ఒక వ్యూహకర్త అని నేను ఎన్నికలను విశేషంగా ప్రభావితం చేస్తానని, నేను చెప్పిన ప్రభుత్వాలే వస్తాయి పోతాయని ప్రచారం పొందేటటువంటి ప్రశాంత్ కిషోర్ మోదీకి అప్లై అన్వయించేటటువంటి కొలబద్దలు, సూత్రాలు రాష్ట్రాల్లో కూడా అన్వయిస్తున్నారా? ప్రతిపక్షాలను ఎందుకు అంతగా తీసేస్తున్నారు? బీజేపీ ఇతర ప్రభుత్వాలు తిరిగి రావు అని ఎందుకు తీర్పు చెప్తున్నారు? అది కూడా బోరింగ్ బోరింగ్ అంటూనే మోదీ మీద చెప్పమంటే బోరింగ్ అని చెప్తున్న ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్ గురించి మటుకు చాలా బోరింగ్ అన్నప్పటికీ రాష్ట్ర స్థాయిలో కూడా ఉన్న స్థానిక ఛానళ్ళకు కూడా అంతగా ఎందుకు చెప్తున్నారు? So he's on a mission. ఆయన ఒక మిషన్లోనో ఒక ఆపరేషన్లోనో ఉన్నారనేది మనకు అర్థమవుతుంది. పైగా చాలా విచిత్రంగా రెండు శిబిరాల మధ్య ఆయన దోబుచ్చులాడటం, అటు ఆయన ఐప్యాక్ ఏమో మొదట్లో జగన్ దగ్గర బయలుదేరి జగన్ కోసం పనిచేసి, ఆ తర్వాత ఐప్యాక్ నుంచి తను దూరమై తను మళ్ళీ వేరే వాళ్ళకి పనిచేసి రెండు మూడు కాంగ్రెస్తో బేరమాడి, ఇటు జేడీయూతో బేరమాడి చేరి కొద్ది రోజులు ఉండి ఇన్ని ఇన్ని పిల్లి మొక్కలు ఎవరైనా వేశారండి? ఒక ఒక స్ట్రాటజిస్ట్ స్ట్రాటజిస్ట్ కూడా కాదు, మార్కెట్ ఆయన మార్కెట్ చేసుకుంటాడు తన నైపుణ్యాన్ని, అంతకంటే ఇక్కడ ఏం లేదు. కాబట్టి ఈ ఈ కోణంలో చూసినప్పుడు ఈ మొత్తంలో ఆయన ఇంకా కొంతవరకు ఇంటర్వ్యూలో నిరుద్యోగము, ధరల పెరుగుదల ఇలాంటి విషయాలు ఆయన ప్రస్తావించారు. కానీ మత రాజకీయాలు, మతతత్వం అన్నదాన్ని మటుకు ఆయన ప్రముఖమైన అంశంగా చెప్పడం లేదు. చాలా రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్తో సహా దక్షిణ భారతంలో ముఖ్యంగా ఈ మత రాజకీయాల పట్ల వ్యతిరేకత ఒక ముఖ్య పాత్ర వహిస్తుంది అన్నది ప్రశాంత్ కిషోర్కు తెలియని అంశమా? తెలుసు, కానీ దాన్ని అలా చెప్పరు. ఎందుకంటే బీజేపీ మళ్ళీ వస్తుంది, హ్యాట్రిక్ వస్తుంది అని. హ్యాట్రిక్ బా బాకు సంబంధించిన గట్టి మద్దతుదారు ఎవరంటే ప్రశాంత్ కిషోర్. ఆ బీజేపీ ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో కలిసింది కాబట్టి, జగన్ కలవడానికి ఒప్పుకోలేదు కాబట్టి, ఆయన బయట నుంచి బలపరుస్తాను మోస్తాను కానీ మిమ్మల్ని కలవని అంటాడు కదా, కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా అదే చెప్తుంటాడు. ఆయన నేషనల్గా ఎన్డీఏ కోసం చెప్తున్న నెరేటివ్ ఇక్కడ చెప్తూ ఉంటారు. కానీ అమిత్ షా అనేది చెప్పరు, నడ్డా అనేది చెప్పరు. నేను ఇందాక ఇంకో వీడియోలో చెప్పినట్టుగా బీజేపీ రాష్ట్ర నాయకుడుగా జాతీయ కార్యదర్శిగా ఉన్న సత్యకుమార్ కూడా చెప్పడు, కానీ ప్రశాంత్ కిషోర్ మటుకు చెప్తుంటారు. కొంతమంది దీన్నే రోజు మాట్లాడుకుంటూ ఆయనే బోరింగ్ అంటుంటే అది మనకు బోర్ కొట్టదా? ప్రజలు ఏం తీర్పిస్తారో దానికోసం ఉత్సుకతతో మనం ఎదురు చూద్దాం, వాళ్ళకి చెప్పాల్సింది మనం చెప్దాం, ప్రజాస్వామ్యంలో బహుళత్వాన్ని కోరుకుందాం. ఇది లేకుండా ఎప్పుడు మోదీ మోత, మోడీ భజన అది ఎక్కడికి దారితీస్తుంది? ప్రశాంత్ కిషోర్ ఎన్ని పిల్లి మొగ్గలేసినా, ఎన్ని పెద్ద పెద్ద పదాలతో చాలా ఆబ్జెక్టివ్గా అసెస్ చేస్తున్నట్టు మాట్లాడినా ఆయన అంతరంగం ఏంటి, ఆయన ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు అనేది మటుకు మనకు చాలా తేలిగ్గా అర్థమవుతుంది. ఈ దేశంలో ఇండియా రాదు, కాంగ్రెస్కు ఛాన్స్ లేదు, రాహుల్ గాంధీ తేలిపోతాడు, మోదీయే మళ్ళీ వస్తాడు అని ఒకే ఒక పరమ సందేశాన్ని ఆయన వినిపించదలుచుకున్నాడు. దీంట్లో కలిసి వచ్చే వాళ్ళ వరకు ఆయన చెప్తూ ఉంటాడు. కాబట్టి తాజా ఇంటర్వ్యూలో ఒకటి తను బోరింగ్, తను పదే పదే బోరింగ్గా చెప్తున్నానని ఆయన ఒప్పుకోవటం. రెండో విషయం, ఒక ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత లేకపోతే, వీధుల్లోకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి లేకపోతే ఆ ప్రభుత్వం, ఆ ముఖ్యమంత్రి, ఆ ప్రధానమంత్రి, ఆ నాయకుడు ఓడిపోతారని మనం చెప్పలేమని చెప్పినటువంటి ఒక అంశం మూడోది, గట్టి ప్రతిపక్షం లేదు, మోదీని ఎదుర్కోగలిగిన వాడు లేడు అని మళ్ళీ అన్నిటిని మించి ఒక కొండంత అవస్థ చెప్పడం. ఎవరైనా గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న మోదీ వచ్చి దేశానికి ప్రధానమంత్రి అయితే లేదు, కానీ వివిధ రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు, ఇంకా ఏ రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి ఈ దేశంలో, ఇరవై ఎనిమిది, వాటికి అన్నిటికీ ముఖ్యమంత్రులు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, చాలా ఆశయధానులు ఉన్నారు, సమర్థులు ఉన్నారు. వాళ్ళెవరు ఎందుకు పనికిరారు అంటే ఒక ఒక మాట చెప్పదలుచుకున్నాడు. అందుకే ప్రశాంత్ కిషోర్ చెప్పిన ఇదంతా ఒక ప్రహసనంలాగా ఉంది అని మనం చెప్పక తప్పదు.